Hi friends, welcome to Telugu building constructions. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసరికి రేకుల షెడ్కి Pvc Ceiling అనేది వేసుకోవచ్చా, ఇందులో కొన్ని తప్పులు అనేవి మనం అస్సలు చేయకూడదు, ఆ తప్పులు ఏంటి, ఇలాంటి వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. Pvc Ceiling present మనకి మూడు రకాలుగా కాస్ట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. కాస్ట్ ఎంత, ఇలా ప్రతి ఒక్క పాయింట్ ఉంటుంది. వీడియో అనేది పూర్తిగా అయితే చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఇక ముందుగా మీరు ఇక్కడ గమనించినట్లయితే పైన ఐరన్ రేకులు అనేవి వేసి ఉన్నాయి. ఈ ఐరన్ రేకులకి Pvc Ceiling అనేది చేసుకోవడం జరిగింది అనమాట. సో దీనివల్ల యూజ్ ఉంటుందా అంటే, మీరు ఈ Pvc Ceiling boards ఏవైతే ఉన్నాయో వీటి యొక్క థిక్నెస్, ఇవి మందం అనేది మీరు ఎక్కువగా ఉండేవి యూజ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా యూజ్ అనేది ఉంటుంది. ఇక్కడ ఈ సీలింగ్ కిందకి వెళ్ళేసరికి కరెక్ట్ గా మే నెలలోనో ఏమో వెళ్ళటం జరిగింది ఈ ప్లేస్ కి, మీరు చూస్తున్న ఈ సీలింగ్ ఉన్న ప్లేస్ కి. అయితే ఈ మే నెలలో వెళ్ళేసరికి మంచి ఎండలు బాగా పీక్ లో ఉన్నాయి అన్నమాట. సో ఈ టైంలో లోపల చూసుకున్నట్లయితే హీట్ గానే ఉంది, చల్లగా అయితే లేదు. నార్మల్ గా మనకి రేకులు, ఈ మొత్తం ఐరన్ రేకులు కదా, లోపల విపరీతమైన వేడైతే ఉంది. సో ఈ సీలింగ్ కిందకు వచ్చినా కూడా అదే వేడి అనేది కంటిన్యూ అయిందనమాట. సో దీనివల్ల రీజన్ ఏంటి అనే మనం అబ్జర్వ్ చేసుకున్నట్లయితే వీటి యొక్క థిక్నెస్ అనేది తక్కువ మందం వేసుకున్నట్లయితే ఖచ్చితంగా దానివల్ల యూజ్ అనేది ఉండదన్నమాట. రేకుల షెడ్స్ లో రేకుల షెడ్ లో వేసుకోవాల్సిన థిక్నెస్ విషయానికి వచ్చినట్లయితే మినిమం మనకి టెన్ ఎంఎం కానీ లేకపోతే ట్వెల్వ్ ఎంఎం థిక్నెస్ తోటి ఉండే బోర్డ్స్ ని యూజ్ చేసుకున్నట్లయితే మనకి కొంత మేరకు చల్లగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇవి మనకి జనరల్ గా ఈ Pvc Ceiling panels అనేవి మనకి వీటి యొక్క థిక్నెస్ అనేది సిక్స్ ఇంచ్ నుంచి మనకి మార్కెట్లో దొరకటం జరుగుతుంది. సో ఈ థిక్నెస్ అనేది తక్కువ ఉండే కొద్దీ మీకు ఏంటంటే ఇక్కడ మీకు ఒక రెండు ప్యానల్స్ నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మీరు చూసే ప్యానల్స్ వీటి యొక్క థిక్నెస్ అనేది మనకి ట్వెల్వ్ ఎంఎం థిక్నెస్ తోటి రావటం జరుగుతుంది. సో ఈ కింద మీరు ఇంకొక ప్యానల్ అనేది చూస్తున్నారు కదా, దాని యొక్క థిక్నెస్ అనేది మనకి ఎయిట్ ఇంచ్ ఆ విధంగా అయితే రావటం జరిగిందనమాట. సో దీనిలో మనకి మీకు ఎక్కడ డిఫరెన్స్ అనేది అర్థమవుతుంది అన్నట్లయితే ఈ ఎడ్జెస్ లో మీరు గమనించినట్లయితే మనకి పీవీసీ అంటే జనరల్ గా ఈ విధంగా హోల్స్ హోల్స్ గా లోపలైతే ఉంటుంది. సో దీన్ని మనం ప్రెస్ చేసినట్లయితే ఇక్కడ మనకి అసలు ప్రెస్ అనేది అవట్లా. అదే మీకు ఈ కింద ఉన్న ప్యానల్, ఈ ప్యానల్ చూస్తున్నారు కదా, ఈ ప్యానల్ కానీ మనం సైడ్స్ చూసుకున్నట్లయితే ఇది థిక్నెస్ అనేది తక్కువ అనమాట. సో దీన్ని ప్రెస్ చేసినట్లయితే మొత్తం అప్పచ్చలాగా అయిపోయింది అనమాట. ఇక్కడ మీరు గమనించవచ్చు, మొత్తం కూడా ఎడ్జెస్ మొత్తం కూడా నలిగిపోయింది అనమాట. సో ఇలా నలిగిపోతుంది. సో అందుకే తక్కువ థిక్నెస్ లో ఉండే Pvc panels అనేవి యూజ్ చేసుకోకుండా ఉండటమే మంచిది. రేటు తక్కువలో వస్తుంది కదా అని చెప్పేసరికి ఏది పడితే అది యూజ్ చేసుకోకండి. మనకి ఖచ్చితంగా రేకుల షెడ్లు యూజ్ చేసే పని అయితే మీకు ఇప్పుడు చూపించిన థిక్నెస్ ఏదైతే ఉందో ఆ టైప్లో ఉండే థిక్నెస్ అంత స్ట్రాంగ్గా ఉండాలన్నమాట. మీరు అది ప్రెస్ చేసి చూసుకోండి. అలా ప్రెస్ చేసి చూసి అంత థిక్నెస్ ఉంది అంటేనే దాన్ని మీరు మీ సీలింగ్స్లో ఉపయోగించుకోండి. ఏది మనకి ఐరన్ రేకులు కానీ లేకపోతే జనరల్గా సిమెంట్ రేకులు కానీ ఏదైనా రేకుల షెడ్కి మీరు Pvc Ceiling ఉపయోగించుకునే పని అయితే. అదే బిల్డింగ్స్లో వచ్చేసరికి మీరు ఎలాంటివైనా తక్కువ థిక్నెస్తో ఉండేవైనా సరే యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే బిల్డింగ్స్లో మనకి రేకుల షెడ్తో కంపేర్ చేసుకున్నట్లయితే అంత హీట్ అనేది ఉండదు బిల్డింగ్స్లో వచ్చేసరికి. సో ఇలా డిఫరెన్స్ అనేది ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు జనరల్గా ఈ పీవీసీ ప్యానల్స్ అనేవి మనకి ఎంతెంత సైజుల్లో ఎలా ఎలా వస్తాయి అనేది ఒకసారి చూద్దాం. ఈ పీవీసీ ప్యానల్స్ అనేవి మనకి ఎయిట్ ఇంచులో అంటే విడ్త్ వెడల్పు వచ్చేసరికి ఎయిట్ ఇంచు లేకపోతే nine inch, ten inch, twelve ఇంచులో కూడా మనకి దొరకడం జరుగుతుంది. అలాగే దీని యొక్క పొడవు అనేది, ఈ ప్యానల్ యొక్క పొడవు అనేది నైన్ ఫీట్స్ పొడవుతోటి రావడం జరుగుతుంది. టెన్ ఫీట్స్ పొడవులో కూడా మీకు రావడం జరుగుతుంది. వీటి యొక్క థిక్నెస్ చెప్పాను కదా ఇందాక, మనకి సిక్స్ ఎంఎం థిక్నెస్ నుంచి ఉండి మనకి ట్వెల్వ్ ట్వెల్వ్ ఎంఎం అలాగే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఎంఎం వరకు కూడా వీటిలో థిక్నెస్ అనేది ఉంటుందన్నమాట. సో ఇలా థిక్నెస్ అనేది, అలాగే దీని యొక్క పొడవు అనేది, అలాగే దీని యొక్క విడ్త్ మనకి వన్ ఫీట్లో ఉండేవి. ఇవి తీసుకునే పని అయితే పర్ స్క్వేర్ ఫీట్ అనేది మీకు వన్ ట్వంటీ రూపీస్ కూడా పడుతుంది అనమాట. జనరల్గా ఈ పీవీసీ ప్యానల్స్ వీటి యొక్క రేట్లు అనేవి మనకి ప్రజెంట్ మార్కెట్లో ఎలా తీసుకుంటున్నారు అన్నట్లయితే పర్ స్క్వేర్ ఫీట్కి వచ్చేసరికి ఎయిటీ రూపీస్ ఒక ఒక టైప్లో ఉండే వాటికి తీసుకుంటారు. అలాగే హండ్రెడ్ రూపీస్ ఒక టైప్లో ఉండే వాటికి తీసుకుంటారు. వన్ ట్వంటీ రూపీస్ అనేది మరికొన్నిటికి అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇవి క్వాలిటీని బట్టి డిఫరెన్సెస్ అనేవి కాస్ట్ వేరియేషన్ అనేది ఉంటుందన్నమాట. సపోజ్ మీకు ఒక పది అడుగులు వెడల్పు, ఒక ఇరవై అడుగులు పొడవుతోటి ఉండే ఒక హాల్లో కావచ్చు, ఏదైనా రూమ్లో కావచ్చు, మీరు ఈ Pvc Ceiling అనేది చేయించుకోవాలనుకున్నట్లయితే టోటల్గా మెటీరియల్ కాంట్రాక్టే మనకి ఎంత బడ్జెట్ అవుతుంది అనేది మీకు వివరంగా అర్థమయ్యేటట్లు చెప్తాను. క్లారిటీ అయితే వినండి. దీన్ని బట్టి మీ రూమ్ సైజు ఎంత ఉన్నా సరే దాన్ని మీరు క్యాలిక్యులేట్ ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మనకి పది ఇంటూ ఇరవై సైజులో చెప్పుకున్నాం కాబట్టి పది ఇంటూ ఇరవై మనకి రెండు వందల అడుగుల దాకా అయితే రావడం జరుగుతుంది. రెండు వందల స్క్వేర్ ఫీట్ ఏరియా. ఇప్పుడు రెండు వందలు ఇంటూ మీకు స్టార్టింగ్ ఎయిటీ రూపీస్ చెప్పుకున్నాం కదా, ఎయిటీ రూపీస్లో చూసుకున్నట్లయితే పదహారు వేల రూపాయలు టోటల్ మెటీరియల్ ప్లస్ మనకి లేబరు మొత్తం ఫిక్స్ చేసి ఇచ్చినందుకు మనకి కాస్ట్ అనేది అవటం జరుగుతుంది. అదే మీరు హండ్రెడ్ రూపీస్ అనేది పెట్టి తీసుకున్నట్లయితే ఇరవై వేల రూపాయలు అనేది సేమ్ మీకు సైజుకి కాస్ట్ అనేది అవుతుంది. లేదు నూట ఇరవై రూపాయలు పెట్టి మీరు మంచి క్వాలిటీ Pvc Ceilings అనేవి చేయించుకునే పని అయితే ఇరవై నాలుగు వేల రూపాయలు కాస్ట్ అనేది అవుతుంది అనమాట. సో ఇలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. సో మనం పదహారు వేలు పెట్టి చేయించుకుంటే వాటి వల్ల యూసేజ్ అనేది అంతగా ఉండదన్నమాట. లుకింగ్ పరంగా చూడటానికి బాగుంటాయి, కాకపోతే మనకి హీట్ అనేది రాకుండా చేయటం ఇలాంటి కొన్ని చేసే ఇదైతే వాటిలో ఉండదన్నమాట. అదే మీరు ఇరవై నాలుగు వేల రూపాయలు అంటే నూట ఇరవై రూపాయలు ఫర్ స్క్వేర్ ఫీట్ పెట్టి ఇరవై నాలుగు వేల రూపాయలు పెట్టి వేయించుకున్నారు అనుకోండి, దీనిలో మనకి హీట్ని తగ్గించే బెనిఫిట్స్ అనేవి చాలా ఉంటాయి అన్నమాట. సో ఇలా డిఫరెన్సెస్ అనేది ఉంటుందండి. మీరు తక్కువ క్వాలిటీలో ఉండే Pvc Ceiling అనేది తీసుకుని రేకుల షెడ్లకి వాటికి వేసుకొని మాకు హీట్ ఆగట్లేదండి, హీట్గానే ఉంటుంది, చల్లగా ఉండట్లేదు అంటే మాత్రం మీకు లాభం అనేది ఉండదండి.
అక్కడ మనం యూజ్ చేసుకునే దాన్ని బట్టి చూసుకోవాలన్నమాట. మనం రేకుల షెడ్లో ఏ టైప్లో యూజ్ చేసుకోవాలి, కొంచెం రేట్ ఎక్కువైనా సరే మంచి మందం థిక్నెస్ తోటి ఉండేవి, అలాగే మంచి క్వాలిటీ ఉండేవి యూజ్ చేసుకోవాలి. లేదు బిల్డింగ్స్ అనుకున్నప్పుడు వాటికి ఏంటంటే ఆటోమేటిక్గా వాటికి చాలా వరకు చల్లదనం అనేది ఉంటుంది కాబట్టి అక్కడ మనకి హాల్స్లో, లివింగ్ ఏరియాస్లో ఇలాంటి చోట్ల పీవీసీ అనేది ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. అలాగే అవుట్ అవుట్ సైడ్ కూడా ఈ పీవీసీ అనేది ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాటికి బిల్డింగ్స్లో ఏంటంటే మనకి తక్ థిక్నెస్ అనేది మనం తక్కువలో తీసుకున్నా సరే అక్కడ సరిపోతుంది. లుక్ పరంగా అక్కడ బాగుండాలని చెప్పి యూజ్ చేసుకుంటాం కాబట్టి. అంతేగాని రేకుల షెడ్లో మాత్రం మీరు మంచి క్వాలిటీవే తీసుకుంటానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఈ హీట్ అనేది వచ్చిందనుకోండి మీరు వేసుకొని ఏం లాభం పీవీసీ సీలింగ్ అనేది. సో ఇలా డిఫరెన్సెస్ అనేవి ఉంటాయి అన్నమాట. కాకపోతే ఈ పీవీసీ సీలింగ్ అనేది రేకుల షెడ్కి వేసుకున్నట్లయితే మీ రేకుల పైన బరువు అనేది తక్కువ వెయిట్ అనేది పడుతుంది అనమాట. సో దానివల్ల మీకు రేకుల పైన ఏదైనా క్రాకులు రావటం, లీకులు రావటం ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు అనమాట. ఈ పీవీసీ సీలింగ్స్ అనేవి మనం రేకుల షెడ్స్ లో యూజ్ చేసుకుంటాం. సో ఈ పీవీసీ సీలింగ్ లో మీరు హై క్వాలిటీలో ఉండే మెటీరియల్ యూజ్ చేసుకుంటేనే మీ యొక్క సీలింగ్ అనేది చల్లగా ఉండటానికి, చల్లగా అంటే మరీ అంత చల్లగా కాదు, నార్మల్గా ఉండే హీట్ కన్నా కొంచెం చల్లగా ఉండటానికి మీకు యూజ్ఫుల్గా యూజ్ అవుతుంది. అంతే అంతే మీరు తక్కువ క్వాలిటీలో యూజ్ చేసుకుంటే మాత్రం అస్సలు యూజ్ అనేది ఉండదు. మీరు రేకులు మనకి సమ్మర్లో బాగా హీట్ అనేవి వస్తాయి. సో అలాంటి టైంలో మీకు రేకులు కాలుతూ ఉంటాయి, ప్లస్ ఈ సీలింగ్ వేసుకున్నా సరే మీకు ఉపయోగం అనేది ఉండదన్నమాట. ఇలాంటివన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీ సీలింగ్కి ఎలాంటి యూజ్ చేసుకోవాలి ఏంటి అనేది మీరు కన్ఫర్మ్ చేసుకోండి. ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో మనం జిప్సం బోర్డులు యూజ్ చేసుకొని ఇదే రేకుల షెడ్కి మనం సీలింగ్ అనేది చేసుకున్నట్లయితే టోటల్గా మెటీరియల్ కాంట్రాక్ట్ కానీ లేబర్ కాంట్రాక్ట్ కానీ మెటీరియల్ టోటల్ ఎంత బడ్జెట్ అవుతుంది అనేది ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే మీకు ఇక్కడ ఎండ్ స్క్రీన్లో పైన ఐకార్డ్స్లో కనిపిస్తూ ఉంటుంది. అక్కడ నుంచి చూసి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకొని ఈ రెండింటిని కంపేర్ చేసుకొని ఫైనల్గా మీరు ఒకటి అనేది చూస్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ రేకుల షెడ్ విషయానికి వచ్చినట్లయితే పీవీసీ సీలింగ్ కన్నా కూడా జిప్సం బోర్డులు యూజ్ చేసుకొని మీరు సీలింగ్ చేయించుకోవడమే బెటర్ అయితే అవుతుంది. ఎందుకంటే రేకుల షెడ్లో హీట్ని భరించలేకే సీలింగ్ అనేది చేసుకుంటారు. సో అలాంటప్పుడు మీరు ఉపయోగం లేని పీవీసీ సీలింగ్ చేయించుకునే కన్నా జిప్సం బోర్డులతోటి మీరు సీలింగ్ అనేది చేయించుకోండి. అది హాఫ్ ఇంచ్ మందం తోటి వస్తుంది. దానికి కింద మళ్ళీ పుట్టి అనేది అప్లై చేసుకుంటారు, కలర్స్ అనేవి వస్తాయి. ఇంత వర్క్ అనేది దానికి ఉంటుంది కాబట్టి దానివల్ల మీకు చల్లదనం అనేది ఉంటుంది. సో దానివల్ల మీకు యూజ్ అనేది ఉంటుంది అనమాట. కాకపోతే అవి వాటర్ ప్రూఫింగ్ అనేవి తీసుకోండి, ఎందుకంటే రేకులు కాబట్టి అవి లీక్ అయినప్పుడు ఆ జిప్సం బోర్డులు అనేవి పాడైపోయే ఛాన్స్ అనేది ఉంటుంది. వాటర్ ప్రూఫ్ లో తీసుకోండి, నెంబర్ వన్ గా యూజ్ అవుతుంది. సో ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ అయితే ఇంతేనండి. వీడియో కనుక మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.